Hi friends, ఈరోజు నేను బంగాళదుంపలతో చూడండి ఇలా లాలీపాప్లు అనేది తయారు చేశాను. ఇవి ఎంతో టేస్టీగా ఎమీ ఎమీగా ఉంటాయి. మీరందరూ తయారు చేసుకోవాలంటే ఈ వీడియో చూడండి. చూడండి, ఫస్ట్గా మనం ఒక పావు కిలో బంగాళదుంపలు తీసుకుని కుక్కర్లో ఉడకబెట్టుకుని శుభ్రంగా మ్యాష్ చేసుకోవాలి. అందులో వచ్చి మనం కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకోవాలి. ఒక టూ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోరు. అలాగే మన ఇంట్లోని బ్రెడ్ ఉంటే కనుక ఆ బ్రెడ్ కూడా పౌడర్ చేసేసుకుని ఇలా కొద్దిగా ఇందులో యాడ్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ బ్రెడ్ తెప్పించి నేను మిక్సీలోని పొడి కింద చేసుకున్నాను. తర్వాత దీంట్లో కొన్ని ఒక ఉల్లిపాయ, చిన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి ముక్కలు యాడ్ చేసుకోవాలి.
నేను ఎట్టేడుతుంది సార్ అక్క.
ఈ వీడియో ఎవరు స్కిప్ చేయకండి, చాలా బాగుంటుంది ఈ రెసిపీ వచ్చి. చూడండి, అలాగే మనకి నెక్స్ట్ కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. అలాగే మన ఈ వీడియో కూడా లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే తర్వాత ఇందులో మనకు కొద్ది కారం, రుచికి తగ్గ మనకి సాల్ట్ని యాడ్ చేసుకుని బాగా కలిపేసుకోవాలి. తర్వాత ఇందులో వచ్చి మనకి ఒక చిటికెడు పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు మనకి నెక్స్ట్ మనకి అలాగే కొద్దిగా ధనియాల పౌడర్, అలాగే కొద్దిగా గరం మసాలా పౌడర్, ఇవన్నీ వేసుకుని బాగా మనం మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, గరం మసాలా మీకు ఒకవేళ తగ్గించుకోవాలనుకుంటే కనుక బాగా తక్కువగా వేసుకోండి, స్పైసీగా కావాలనుకుంటే కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు. చక్కగా ఇలా మనం చేత్తోని బాగా కలిపేసుకోవాలి. తర్వాత చేతికి ఆయిల్ రాసుకుని ఇలా ఉండల కింద మనకి ఏ సైజు కావాలో ఆ సైజు ఇలా బాల్స్ కింద ప్రెస్ చేసుకోవాలి. ఆయిల్ రాసుకోవడం వల్ల మనకి చేతికి అనేది అంటదు. తర్వాత కొద్దిగా మైదా పిండి కొద్ది నీళ్ళేసి కలుపుకున్న దానిలో మనం డిప్ చేసుకోవాలి. పైన అలాగే ఇందాక మనకున్న ఈ బ్రెడ్ పౌడర్ని తీసుకుని దాన్ని కూడా మనం పైన ఇలాగా యాడ్ చేసుకోవాలి, అంటించుకోవాలి. ఇవన్నీ ఒక ప్లేట్లో పెట్టి తర్వాత మనం డీప్ ఫ్రైకి కొద్దిగా ఆయిల్ పోసుకుని ఆయిల్లో మనం ఇవి వేగించుకోవాలి. ఇవి సిమ్లో పెట్టి వేగించాలి. ఏంటంటే మనకి లోపల మనకి ఉడకాలి కదా, అందుకు కొద్దిగా సిమ్లో పెట్టి కొద్దిగా వేగిన తర్వాత కావాలంటే అప్పుడు మళ్ళీ మనం మీడియం ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా మనం టూ సైడ్స్ బాల్స్ని బాగానే వేగనివ్వాలి. ఎంతో మనకి చాలా టేస్టీగా ఉన్నాయి ఈ బంగాళదుంప లాలీపాప్స్ అనేవి. చూడండి, మన దగ్గర నా దగ్గర స్టిక్స్ లేవు, ఇవి ఉంటే కనుక వీటిని ఇలాగా గుచ్చాను. అలాగే మన ఇంట్లో స్టిక్స్ ఏమైనా ఉంటే స్టిక్స్ కూడా మనం ఇలా పెట్టుకోవచ్చు. చాలా రుచిగా ఉందండి. మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, మీరు ఒక లైక్ చేయండి. మీ లైక్ అనేది నాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది. Thank you friends.